ఎంత సాఫ్ట్గా అంటే ఇదిగో చూస్తున్నారా, దగ్గర కనిపిస్తుంది, ఊగుతుంది స్కిన్. అంటే ఇంత మెత్తగా ఉడకాలన్నమాట. అన్ని నీళ్ళు వేసా కదా, ఎక్కడి వరకు వచ్చింది చూడండి మీరు. ఇది సూప్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఎందుకంటే నాన్ వెజ్ తినను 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 మొర్రో అని చెప్పేసేసి మళ్ళీ దీని జోలికే పోతున్నా. నా కోసం కాదు, మా అమ్మాయి కోసం చేస్తున్నాను. మళ్ళీ నేను తినేస్తాను అనుకో, మాకు ఆల్రెడీ ఫంక్షన్కి వెళ్ళిపోయి ఇగో తినేసేసి ప్రాన్స్ ఫిష్ అని తినేసి చంపలు చూసారా, మన పూరీలాగా ఉబ్బేసేసినాయి అనమాట. డైటింగ్ చేస్తున్నాను, అన్ని పూరీలాగా ఉబ్బేసేస్తున్నాయి. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఏమన్నా చిటుకా ఏమన్నా చెప్పొచ్చు కదా అని నేను తినేసి మీరేం చేస్తారులే ఫ్రెండ్స్. ఎన్నో ఆశలు పెట్టుకుంటా ఫ్రెండ్స్, స్లిమ్ అవ్వాలి స్లిమ్ అవ్వాలి స్లిమ్ అవ్వాలి అని. కానీ ఏం చేస్తాను తెలుసా, ఒక వారం ఒక 5 డేస్ డైటింగ్ చేసాను అనుకో, మళ్ళీ ఏదో ఒకటి గుర్తొచ్చిద్ది, ఏదో ఒకటి నాన్ వెజ్ తిన్నా నోరు కదా చిన్నప్పటి నుంచి, ముక్కలైందో ముద్ద దిగదు అన్నట్టు తినేసి చంపలు చూసారా, పూరి పూరి ఉబ్బిపోయినట్టు ఉబ్బిపోయినాయి అనమాట. బూరెలు ఉంటాయి చూడు, పూరిలాగా చంపలు, మొహం షేపే మారిపోయింది, రౌండ్ ఫేస్ వచ్చేస్తుంది. నాది పొడవు ఫేస్ అనమాట, నాది సమంత లాగా రౌండ్ ఫేస్ వచ్చేస్తుంది. సమంత అన్నాను అనుకొని అలా మళ్ళీ కామెంట్స్ పెట్టమాకండి, సమంత ఎక్కడ నేను ఎక్కడ. సమంత ఆకాశానికి అందమైన ఆమె స్మైల్ తోటే యూత్ని అందరిని పడేస్తుంది, అందుకనే ఆమె స్మైలింగ్ సమంత అని పెట్టారు. నేనేముందిలే ఫ్రెండ్స్, మామూలుగా అమ్మో నూనె వేసాను కుక్కర్లో, కుక్కర్ అది ఆయిల్ ఇదైపోతుంది. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఏమి ఇంకా తినను. ఏం చేసుకున్నాను తెలుసా, నేను బీట్రూట్ ఫ్రై చేసుకున్నా. బీట్రూట్ ఫ్రై షార్ట్ వీడియోలో పెడతాను, ఇదేమో ఫుల్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. కాళ్ళకూర, మేక కాళ్ళు, ఓకేనా? ఇది లేదు ఇట్లా ఇంక ఇట్లా చూపియాల. ఇది ఎలా చేస్తానో, పాయ, మేక కాళ్ళ పాయ అంటే పాయ అంటే పాయ కాదు, పాయ అంటే ఏమేమో లాగా అంత ఎక్కువ ఎక్కువ వాటర్ వేసి చేస్తారు. అలా కాకోకుండా చక్కగా కొంచెము చారు చారుగా గ్రేవీగా ఉండేటట్టు. ఎందుకని ఇది చారు చారుగా ఉంటేనే బోన్స్కి, అంటే మనం జాయింట్ పెయిన్స్కి, ఆల్రెడీ మధ్యన చికెన్ గున్యా అవన్నీ వస్తున్నాయి కదా, చికెన్ తినమాకండి, ఇలాంటి పాయ కూరలు చేసుకొని తినొచ్చు మంచిగా, హెల్తీ చాలా మంచిది, జాయింట్ పెయిన్స్కి మంచిది. అలా అలా చెప్పినని నేను తినేస్తానని కలలా కూడా అనుకోమాకండి ఫ్రెండ్స్, నిజంగా నేను తినను, ప్రామిస్. మా అమ్మాయి కోసం అడుగుతున్నా, ఎలా చేస్తానో నా చైన్ కూడా నొప్పి వచ్చేస్తుంది ఒక చేతితో పట్టుకొని. ఏం చేయాలి, హెల్పింగ్ చేసేటోళ్ళు ఎవరు ఉండరు, ఫోన్ పట్టుకునే వాళ్ళు. గత యూట్యూబ్ స్టార్ట్ చేసిన కంచి నేనే ఇలా ఇలా గుద్దుకుంటూ ఉంటాను అనమాట ఫోన్ పట్టుకొని. ఇగండి చేస్తాను, ప్రాసెస్ ఏమేమి చేస్తాను, ఏమేమి వేస్తానో చూపిస్తాను, వచ్చేయండి ఫ్రెండ్స్, సరేనా?
ఏంటి సరేనంటే వీడియో పైకి దొబ్బేస్తారా? దొబ్బకండి. నాకు ఎలా డైట్ చేయాలో, ఎలా సన్నగా అవ్వాలో త్వర త్వరగా చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే 67కి వచ్చాను, ఇంకా 70 కేజీలు వచ్చాను అనుకో, అసలు తట్టుకోలేను. ఇప్పుడే ఇదిగో చెంపలు చూడండి ఎలా వచ్చేసినాయో ఫ్రెండ్స్. సరేలే, నా సోదంతా ఎందుకు ఫ్రెండ్స్. ఏమేమి దీంట్లో ఏమేమి వేసి వండుతానో, ఎలా వేసి టేస్టీగా వండుతానో. నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కానీ తినకూడదు, తినను అనమాట. ఓకేనా? ఖాళీ వంట చేసి మాత్రమే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? వచ్చారు మరి, దండి రండి రండి. కాళ్ళు ఇట్లా చక్కగా నీట్గా కడిగేసుకోవాలి. మనం ఎంత చాకుతో గోకినా మేక కాళ్ళు అంటే కొంచెం నలుపు లేనిదే ఉండవు ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, అంటే 2-3 సార్లు కడిగితే అట్లా నీళ్ళు అలా వస్తాయి. ఇంకా ఇంకా బ్లాక్ వస్తే ఇంకా కడుక్కోవచ్చు. ఇట్లా నీట్గా కడిగేసేసుకుంటే ఇది కాలింది ఇది ఉంటుంది కదా కొంచెం చేదు, అదంతా పోద్ది అనమాట. నేనైతే ఇదిగో చాకుతో అయితే రుద్దిన, అంటే గీకిన, రుద్దిన అంటే ఇదిగోండి గీకిన కనిపిస్తుందా? కథ అక్కడక్కడ ఉంటుంది బ్లాక్, ఏం కాదు. కాళ్ళ కూర ఎట్లా వండుతానో చూపిస్తాను. ఇది వచ్చేసేసి కొబ్బరి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్. ఇదిగోండి, అంటే దీనికి సరిపడా ఎండు కొబ్బరి అనమాట. స్టవ్ వెలిగించుకున్నాం కదా. ఎప్పుడైనా మేక కాళ్ళు దీంట్లోనే వండాలండి, కుక్కర్లో, ఎందుకంటే బగోన్లో వండితే ఉడకదనమాట. ఇప్పుడు మనం కూరకు సరిపడా నూనె వేసుకుందాం. మనం మేక అంటే కాళ్ళ కూరలోకి నూనె చూసేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉంటే అది షోర్బా తినలేమన్నమాట. దీంట్లో జొన్న రొట్టె ఇంకా బ్రెడ్, అది మార్కెట్లో బ్రెడ్ దొరుకుతుంది కదా, పాయ బ్రెడ్ అని దొరుకుతుంది. పాయతో పాటు దాంతో బన్నీ ఇస్తాడు కదా, అలాంటిది కూడా తెచ్చుకొని మనం హోటల్లోని కాదు ఇంట్లో ఇలా చేసుకొని కూడా తినొచ్చు. జొన్న రొట్టె, చపాతీ, ఎవ్రీథింగ్, ఇంకా సంగటి అన్నీ చేసుకొని తినొచ్చండి. ఇది కాళ్ళకి వాటికి చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే జాయింట్ పెయిన్స్ అవి ఉంటాయి కదా, వాళ్ళు ఎక్కువగా ఇవి వారానికి ఒకసారి తింటే చాలా హెల్త్కి మంచిది అనమాట. జాయింట్ పెయిన్స్ రావు. ఇంకొక 3 సార్లు 4 సార్లు ఎట్లయినా మనం ఈ నలుపు వరకు కడిగేసేసుకోవాలన్నమాట. కడిగేసేసాను ఫ్రెండ్స్ ఇంత నీట్గా. ఇప్పుడు మనం నూనె వేడి ఎక్కాక దీంట్లో ఏమేమి వేస్తానో చూపిస్తాను. దీంట్లో కావాల్సిన కాళ్ళ, మాకు కిచెన్లోకి వెళ్ళి నా ఫేస్ వీడియో తీయాలంటే కుదరదు ఫ్రెండ్స్, ఎందుకంటే లైటింగ్ మా ట్యూబ్ లైట్కి సామాన్లు స్టాండ్ ఉంటుంది కదా, స్టీల్ స్టాండ్, ప్లేట్లు గ్లాసులు పెట్టుకునే స్టీల్ స్టాండ్ ఉంటుంది కదా, అది లైట్కి అడ్డం వచ్చేసి తక్కువ క్లారిటీ ఇస్తుంది అనమాట, తక్కువ వెలుతురిస్తుంది. ఇక్కడ అనుకో అది ఎదురుగానే ట్యూబ్ లైట్ ఉంటుంది. కొంచెం మీ దగ్గర గ్లామర్గా కనిపించాలని, గ్లామర్గా లేకపోయినా ఆ మాత్రం బాగానే ఉంటానులే ఫ్రెండ్స్ కదా. మీకు నచ్చుతాను కదా, మీరు ఎంతో నచ్చి మెచ్చి నా వీడియోస్ మీరు చూసి చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. లేడీస్ సపోర్ట్ చేస్తే ఎంత దీవెన తెలుసా, ఎంత బ్లెస్సింగ్. రీల్స్కి వాటికి వీటికి చాలా లైకులు కొడతారు ఇన్స్టాలో నాకు. అదే యూట్యూబ్లో వచ్చి వంటలకి వాటికి లైక్ కొట్టమంటే వాళ్ళ చేతులు రావు ఫ్రెండ్స్. చూసి మాకు వంటలు ఎందుకు, చక్కగా ఎక్స్పోజింగ్ ఇచ్చి వీడియోలు తీస్తే వాటికి మాత్రం లైకులు కొడతారు. ఎక్కడ నా ఫ్రెండ్స్ చెప్పండి. వంటలు కూడా నేర్చుకోండి. రేపు మీ పెళ్ళం మీ మీద అలిగినప్పుడు మీరు మీరు వంటలు చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ మీకే చెప్తున్నా, ఫ్యామిలీకి కూడా మీకు కూడా చెప్తున్నాను. లేడీస్ చూసినట్టయితే నా వంటలు చాలా చాలా బాగా చేస్తాను ఆంధ్ర స్టైల్లో, చూసి నేర్చుకోండి అక్కలు, చెల్లెళ్ళు, ఇంకా పిన్నులు, అమ్మలు, అందరి ఏజ్ వాళ్ళకి చెప్పేశాను, సరేనా. ఇప్పుడు కాలకూరలోకి వచ్చేసి కొంచెం బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా బండ పువ్వు అంటారు, ఇంకా యాలక్కాయలు, అంతే. చాలా సింపుల్గా అనమాట చేసేస్తాను. వచ్చేసేయండి మరి చూపిస్తాను. వేడెక్కువైపోయింది కదా, ఇవి వేసేసుకుందాం. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను ఫ్రెండ్స్. బిర్యానీ ఆకు, మూడు యాలక్కాయలు, 4 లవంగాయలు, 2 చిన్న ముక్కలు దాల్చిన చెక్క, ఒకటి బండ పువ్వు, బిర్యానీలో వేసే పువ్వు అంటారు కదా, అది వేస్తే చాలా చాలా. ఇది తెలంగాణ స్పెషల్ స్టైల్లో చేస్తున్నాను. వాళ్ళు ప్రతి నాటుకోడి కూరలో కానీ దేంట్లైనా బండ పువ్వు వేయిందే ఉండరు ఫ్రెండ్స్. అదైతే మంచి స్మెల్ బాగా వస్తుంది. ఆ బండ పువ్వు అంటే ఏంటిది అంటారా, చూపిస్తాను ఆగండి ఫ్రెండ్స్. బండ పువ్వు అంటే మీకు అర్థం కాదేమో. అయ్యో ఎక్కడికి వెళ్తున్నామో మా ఫ్రెండ్స్ చూపిస్తుంటే. ఇది బిర్యానీలో వేస్తారనమాట. మీకు దీని గురించి తెలిస్తే ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నా మాటలు మీరు విన్నారని అప్పుడన్నా. కొబ్బరి, ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ ఇవి కూడా అట్లా వేసేసుకొని మంచి లైట్ అండ్ గోల్డెన్ కలర్స్ లాగా వేసుకుందాం. ఏ కూరలన్నా చేసుకోవచ్చు కానీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది తెలుసా. ఎక్కువగా తలకాయ కాళ్ళకూర తిన్నారంటే హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నా. మాకు ఈ ఇంటి వాంటరు గ్యాస్ పొయ్యి పైపు బొక్క హోలి పెట్టలేదు బండకి, అందుకని బయట అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. పేస్ట్ ఎక్కువ వేసుకోవద్దు, ఒక్క స్పూన్ చాలు. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే వచ్చింది.
నీసు కూరల్లోకి అయితే వేసుకోవచ్చు. నీసు అంటే తలకాయ కూర, బోటి, ఇంకా అదే ఫిష్ అట్లా కొంచెం బాగానే వేసుకోవచ్చు. ఎందుకంటే అవి కవర్ చేస్తుంది కాబట్టి ఈ కాళ్ళ, ఈ మేక కాళ్ళు దాంట్లో అంత నీసు అనేది ఉండదు అనమాట. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి ఏజ్ అయిపోయిన వాళ్ళకి అందరికీ చాలా మంచిది ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, ఏజ్ అయిపోయిన వాళ్ళకి, మనలాంటి నడుమ తీసి వాళ్ళ ఏజ్ వాళ్ళకి చాలా మంచిది ఫ్రెండ్స్ తెలుసా. అదిగో కుక్కర్ అక్కడ సిమ్లో పెట్టేసి వచ్చా, ఎందుకంటే హైలో ఉంటే అల్లం వెల్లి పేస్ట్ కానీ, ఉల్లిపాయ పేస్ట్ కానీ, కొబ్బరి కానీ అది సరిగా ఉడుక్కోకుండా మాడిపోద్ది అనమాట. అంత స్మెల్, అంత మంచి టేస్ట్ రాదు. సిమ్లో పెట్టి ఏ కూర అయినా ఓపికతో వండుకుంటే ఆహా అట్లా ఆ స్మెల్కే ఆహ్వానిస్తూ ఉంటారు అనమాట. ఎప్పుడైపోతుంది ఎప్పుడైపోతుంది కూర, ఎప్పుడు తినాలని పిచ్చి లేపిస్తున్నాను మీకు. ఇంకేంటి చెప్పండి ఫ్రెండ్స్. మా అమ్మాయి అక్కడి నుంచి చూస్తుంది నేను ఇలా మీతో మాట్లాడుతుంటే. అది ఫ్రెండ్స్ పొద్దున్నుంచి అయితే ఇలా ఉంది. ఇంకా నేనైతే బీట్రూట్ ఫ్రై చేసుకున్నాను. బీట్రూట్ ఫ్రై తింటే, ఎందుకంటే నిన్న మా అమ్మాయి నవ్వుతుంది అక్కడి నుంచి, నాన్ వెజ్ అయితే తిన్నా ఎందుకు మా అమ్మాయి నవ్విస్తుంది తెలుసా అక్కడుండి. ఆహా నువ్వు తినవా, నాన్ వెజ్ తినవా, నిన్ననే కదా ఆ ఫంక్షన్కి వెళ్ళి బాగా బగ్గ బర్రెలాగా తినేసి వచ్చినావు, మటన్, చికెన్, ఫిష్, అది ఫ్రాన్స్ అంతా గుబ్బల ఇలా బూరిలా గుబ్బిపోయినాయి అనేసి అసలు పొద్దునే ఆమె నా మీద జోకులు వేస్తుంది. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇదిగో మీరే చెప్పండి. మన ఎదురుగా ఇన్ని వెరైటీస్ పెట్టారనుకో నాన్ వెజ్, మీకేమనిపిస్తుంది నాకు తెలియదు, కానీ నా మనసులో మాట అయితే ఇప్పుడు నేను మీకు చెప్పేస్తున్నా. నాకైతే ఏమనిపిస్తుంది అంటే ఈ ఒక్క నైట్, ఈ ఒక్క రోజుకి మంచి ఫుల్గా లాగిచ్చేసి రేపటి నుంచి డైట్ చేయాలని ఏం లాభం, మళ్ళీ వచ్చేస్తుంది స్కిన్ మొత్తం ఫ్యాట్ గిట్ పెరిగిపోతుంది, మళ్ళీ చేసేం లాభం, వెయిట్ వెయిట్ అలాగే బరువు బరువు అలాగే ఉండిపోతున్నా. నా పాత బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ అసలు ఏమీ పడతలే ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నా అస్సలు. అందుకని ఎక్కువగా నా డ్రెస్సులు వేసుకోవాలన్నా సరిపోక ఈ టీ షర్ట్లతో కవర్ చేస్తున్నాను కొన్ని కొన్ని సార్లు. అమ్మా తినడానికి పొట్లకి ఈజీ అని తినేసేస్తాం, ఈజీగా ఎక్కిచ్చేస్తాం. తగ్గడానికి నానా తిప్పలు పడాలిరా నాయన. పొద్దున్నే లేచి హాట్ వాటర్, మళ్ళీ దాని తర్వాత గ్రీన్ టీ పౌడర్ ఉంటుంది, నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. దాంట్లో కొంచెం అల్లం ఎంత ఎంత ముక్క నూరి వేసి, కొంచెం జీలకర్ర పౌడర్ వేసి, కొంచెం మసిలినాక కప్పులు వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూను తేనె వేసేసుకొని ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ రసం పిండుకొని అది కషాయం తాగినట్టు తాగాల ఫ్రెండ్స్, తెలుసా? ఏం చేస్తాం, అంతా చేసి డైటింగ్ చేసి మళ్ళీ బీట్రూట్ జ్యూస్ తాగి అన్నీ తాగి మళ్ళీ ఏమన్నా ఫంక్షన్లు అయ్యి అయితే తినేయడం. అందుట్లో నేను ఎక్కువగా ఎప్పుడు టూ మచ్ లావు వచ్చేసిన తెలుసా ఫ్రెండ్స్. మర్చిపోయా, కుక్కర్ ఒకసారి తిప్పేసి వద్దాం రండి. సిమ్లో పెట్టి రాబట్టి ఇక మాడలేదు చూడండి. ఇప్పుడు దాకా నేను మీతో మాట్లాడుతూ ఉన్నానా, ఇట్లా మంట తక్కువ మంట పెట్టుకొని ఏ కూర అన్నా చేసుకుంటే దానంత రుచి ఏది ఉండదు తెలుసా. నేను కరివేపాకు వేయను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను హైదరాబాద్ వచ్చేసిన కాడి నుంచి ఆంధ్ర ఫుడ్లు కొన్ని మెయిన్ చేయడం కొన్ని వదిలేసేసాను. కొన్ని తెలంగాణ ఫుడ్ నాన్ వెజ్ ఇట్లా తెలంగాణ వంటలు చేయాలంటే తెలంగాణ వాళ్ళు కరివేపాకు వేయరనమాట. కాలకూరలు కానీ మన తలకాయ కూరలు కానీ వాళ్ళ అలవాటు నాకు కూడా వచ్చేసింది ఫ్రెండ్స్, అందుకని ఇలాగ వండుతున్నా. ఇప్పుడు అయిపోయింది కదా, మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మేక కాళ్ళు కూడా వేసేసుకున్నాం. కానీ ఏంటి ఇవి తింటారా అవి అన్నీ అనుకుంటారు, కానీ మీరు ఒక్కసారి నేను చెప్పినట్టు ఫ్రెండ్స్, నా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో, నా సబ్స్క్రైబర్స్ అయితే ఎవరైతే ఉన్నారో అందరూ చెప్తున్న వారానికి ఒక్కసారి తినండి friends, please request, my humble request friends. రాణిగా మిమ్మల్ని బతిమలాడుతున్నా, మటన్ అవి తినకండి, కాళ్ళు తినండి. ఎందుకంటే జాయింట్ ఇవాళ రేపు మనం వచ్చే ఫుడ్లో అన్నిట్లో కల్తీ కదా, అప్పుడప్పుడు ఇలా కాళ్ళు తింటే ఏంటంటే బోన్స్ ప్రోటీన్, ఓకేనా. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. రుచి సరిపడా కారం. ఇలా అంటే నన్ను ఏమనుకోకండి ఫ్రెండ్స్, సరేనా. కొంచెం కారం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే కాళ్ళకూర కదా, కొంచెం గ్రేవీ గ్రేవీ సూపు సూపుగా వండుతాం కదా, దానికోసం. రుచి సరిపడా ఉప్పు వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా ఉప్పు, కారం, పసుపు, ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇట్లా కొబ్బరి పేస్టు, ఉల్లిపాయ పేస్ట్, ఇదంతా మామూలు కూరలు అయితే ఉల్లిపాయ మనం పేస్ట్ పట్టాల్సిన ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి అవి దగ్గరగా గుజ్జుగా వండుకుంటాం కాబట్టి. ఇది కాళ్ళ షోర్వ, కాళ్ళ అంటే ఇది కాళ్ళ పాయ అంటారు, కాళ్ళ షోర్వ అంటారు, ఎవ్రీథింగ్ ఏ పేర్లు పెట్టని పిలుచుకోవచ్చు, కానీ కూరలు అయితే ఒకటే. ఈ కాళ్ళకూరలో గ్రేవీ గ్రేవీగా అంటే ఉల్లిపాయ ముక్క ఎక్కడ కనపడుకోకుండా పేస్ట్ లాగా మంచి గుజ్జుగా రావాలి, సాఫ్ట్గా అంటే ఉల్లిపాయ కూడా పేస్ట్ పట్టుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్?
ఇప్పుడు మనం గ్రేవీ ఎంత కావాలో అంటే దాని సూప్ రసం ఎంత కావాలో అన్ని నీళ్ళు వేసుకోవచ్చు. అన్ని అంటే మరీ కుక్కర్ నిండా వేసుకోవద్దు ఫ్రెండ్స్, ఒక 2 లోటాలు చాలు అనమాట. ఎందుకంటే ఒక హాఫ్ లోటా ఇజులతోటి ఉడకడమే అది అయిపోతుంది. ఇంకా లోటన్నర అలా ఉంటుంది, దానికి మన సూప్ లాగా సరిపోతుంది అనమాట. క్వాంటిటీ కరెక్ట్గా చెబుతున్నాను, నేర్చుకోండి. మాకు ఇక్కడ వెళ్తే ఎక్కువ రాదు ఫ్రెండ్స్, చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు నీళ్ళు వేసేసుకుందాం. చొమ్ము పోసుకొని మనము విజిల్ ఒక 6-7 విజిల్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎన్ని విజిల్లు పెడితే అంత ముక్క ఈ స్కిన్ అనేది మెత్తగా ఉడికి దీంట్లో ఉన్న గుజ్జు అది బయటకు వచ్చి అప్పుడు ఈ రసానికి ఈ రసంలోకి దిగిద్ది అనమాట. ఈ బోన్స్లో ఉన్న గుజ్జు అంతా వచ్చేసేసి అప్పుడు మనం ఇది తింటే దానికి బెల్పీట్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అందుకనే కాలపాయలు ఎక్కువ నీళ్ళు అనేది పోస్తారనమాట. సరేనా ఫ్రెండ్స్? కుక్కర్ మూత పెట్టేశాను, ఒక 6-7 విజిల్ వరకు ఉంచుకుందాం, సరేనా? వస్తాండి, మీతో మాట్లాడతాను. సామాన్ల స్టాండ్ ఇది. అయితే ఇక్కడ ట్యూబ్ లైట్ కట్ట ఉంటుంది అనమాట. ఆ ఎల్తర్ అనేది అక్కడ కట్ చేసేసి ఇక్కడ ఎదురుగా స్టవ్కి రాదు. అది నా ప్రాబ్లం ఫ్రెండ్స్. అందుకని కిచెన్లో నా ఫేస్ చూపించలేను, చూసి తడుచుకుంటారు అని కాదు, మళ్ళీ నేను ఎలాగో ఉన్నానని మాత్రం అనుకోమాకండి. చీకటి ముందే నా కళ్ళ కింద బ్లాక్ సర్కిల్స్ కనపడతా ఉంటాయి, ఇంకా కిచెన్లో అయితే చెప్పాలి ఫ్రెండ్స్. అది ఓ షేట్. నాకు మాత్రం ఫ్రెండ్స్ మన కుటుంబంలో మన రక్త సంబంధులు, మన సర్కిల్లో వాళ్ళు మనం ఎంతోమందికి నేను సహాయం చేసి ఉండొచ్చు, ఎంతోమందికి ఇచ్చిన వాళ్ళు ఎవ్వరు రాకపోయినా, ఎవ్వరు నా గుమ్మం తొక్కపోయినా దేవుడే నా గుమ్మం దగ్గరికి రానిస్తారు. ఎందుకంటే ఇంకా అలాంటి డబ్బు ఎంత కొట్టేస్తారో ఏమనేసేసి దేవుడు అలాంటి వాళ్ళని దూరం పెడుతున్నాడు. దానికి నేను దేవునికి ఎంతో thanks చెప్పుకుంటున్నాను. నాకు ఏమి తెలివి సంజ ఏమి లేకపోయినా, డబ్బు హోదా ఏమి లేకపోయినా నాకు దేవుడు రాజునిచ్చాడు. ఒకప్పుడు జోసెఫ్కి లోకంలో ఉన్న రాజుల్ని పరిచయం చేస్తాడు. దేవుడిచ్చిన వరం ఏంటంటే లోకంలో రాజులు మంత్రుల్ని వాళ్ళని ఇవ్వకపోయినా మంత్రులు రాజులు మించిన వాళ్ళని అంత పెద్ద పెద్ద వాళ్ళని సహవాసం స్నేహితుని ఇచ్చారు.
అట్లా అందరూ సిఏ ఏంటి ఎవరేంటి, మనం నోరు మంచిగుంటే ఫ్రెండ్స్ ఊరు మంచిగా ఉంటుంది. నేను నోరు మంచిది అంటే నా హృదయం శుద్ధి గలది కాబట్టి అందరూ ఎంత ఆప్యాయతగా పలకరిస్తే, ఎంతో మంచి ఇదిగా పలకరిస్తే వాళ్ళ భార్య. లోకంలో చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు నాకు పరిచయం ఉన్నారు తెలుసా ఫ్రెండ్స్. ఎందుకంటే నోరు మంచుకుంటే ఊరు మంచుకుంటుంది అంటారు. నేను నా నోటితో పలికే మాట తీరు కానీ, నా హృదయంతో పలికే ఇదితనం కానీ, ఆ ప్రేమ ఆప్యాయత గౌరవం మర్యాదలో చాలా మంది నాకు గౌరవం ఇచ్చి నా వెనకాల ఏముంది, ఆస్తి ఉందా, నా వెనకాల మా నాన్న పెద్ద బిఏపియా, మేము పొలిటికల్లా అని నేను చూడరు. నేను నార్మల్ మనిషిని, ఒక పేద కుటుంబంలో పుట్టిన ఒక రాణి నేను, పేదరికంలో పుట్టిన ఒక నార్మల్ రాణి నేను. నాకు వెనక చూస్తే నాకు ఏమీ లేదు, ఖాళీ ఇది అట్రాక్షన్ వరకే. కానీ హృదయ శుద్ధి గల వారి ఇల్లు వర్ధిల్లుతుంది అంటారు కదా ఫ్రెండ్స్, వాక్యంలో ఉంది కదా. అలాగే నేను నా హృదయాన్ని శుద్ధికి పెట్టుకుంటాను కాబట్టి నా ఇల్లు ఎప్పుడు కలకల కలకల ఆడుతూ ఉంటుంది. మీ ఎంత మంచిగా అంటే ఎందుకు చెప్తున్నానంటే, నన్ను ఏడిపించాలని, నన్ను రోధించాలని, నన్ను ఏమో చేయాలని, నన్ను ఏదో ఇది చేయాలని ఎదురు చూస్తూ ఉంటారు. పాపం ఇజులు వస్తుందని, ఇజులు సౌండ్ వస్తుందని మళ్ళీ రొటీన్గా ఈ రూమ్లో ఎప్పుడు వీడియో తీసుకుంటాను కదా, ఈ రూమ్లోకి వచ్చేసాను. పక్కన రూమ్లోకి వెళ్ళి మాట్లాడదామంటే పక్కన లేడీ బ్యాచ్ కేరళ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడుతున్నారు అనమాట. ఎందుకు మళ్ళీ డిస్టర్బెన్స్ అనేసి మళ్ళీ ఈ రూమ్కి వచ్చా. కుక్కర్ సౌండ్ వినిపిస్తే వినిపించిందిలే ఫ్రెండ్స్, మనం ఏం చేస్తాము. అది నేనైతే ఎవరు వినండి, మీకే చెప్తున్నా, మీరే చెవులు కళ్ళు పెట్టుకొని వినండి. మీరు ఎంతైనా కానీ నన్ను ఏడిపించాలి, కుళ్ళెక్కించాలి అని అనుకున్న I don't care babies, అర్థమవుతుందా? మీకే చెప్తున్నా. అది ఫ్రెండ్స్, నేనైతే ఎవరో ఏమో చేస్తున్నారని, ఎవరో ఏదో చేస్తున్నారు, నన్ను చూస్తే వీళ్ళు ఎందుకు ఆరో తెలుసా? మళ్ళీ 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 మీకు నేను చెప్తున్నా, నాకు దేవుడు హ్యాపీగా ఉన్న దాంట్లో అదే ఎంత చోటు ఉందో అంత కాళ్ళు చాపంత అంతవరకే మనం కంట్రోల్గా ఉండాలంటారు చూడు. నాకు దేవుడు ఇచ్చిన దాంట్లోనే అంటే అణిగి మణిగుంట, అన్నీ ఉన్న ఇస్రాకంటే అణిగి మణిగుంటుంది అంటారు కదా. నాకు అన్నీ లేకపోయినా అన్నిట్లో కొంతున్నా అణిగి మణిగుంటాను అనమాట. అంత మంచిగా నాకున్నదేందో తిని, నాకు లేనిదేందో ఇచ్చేసుకొని, నాకున్న దాంట్లో నేను నా ఫ్రెండ్స్ కానీ, నా స్నేహితులు కానీ, ఊర్లో వాళ్ళు కానీ, నా ఊర్లో దూరపు చుట్టాలు కానీ ఎవరైనా హైదరాబాద్కి వస్తే నా గుమ్మం తొక్కంది వెళ్ళరు ఫ్రెండ్స్ తెలుసా. ఎందుకంటే అంత బాగా చూస్తా కాబట్టి వాళ్ళకి నాన్ వెజ్ ఏంటి, ఏదేంటి, ఇదేంటి అన్నీ బాగా వండి పెడతాయి. ఎందుకు వండి పెడతాం, మేము తిన్నది కాక వాళ్ళకు కూడా పెడతాం. అంతలా దేవుడు ఆశీర్వదించాడంటే అది కేవలం నేను పెట్టే తీరుని కాబట్టి ఆయన ఆశీర్వదిస్తాడు. బావిలో నీళ్లు తోడే కొద్ది ఊరుతాయి, అది తోడుకోకుండా నుంచి అనుకో పాసిపోతాయి, తాగడానికి కూడా పనిచేయ, పాములు కప్పలు తిరుగుతాయి. అప్పుడు తాగడానికి వస్తే రావు కదా. ఈ చేతితో ఖర్చు పెడితే ఈ చేతి నుంచి దేవుడు ఇస్తాడనమాట. ఈ చేతితో ఖర్చు పెడతా ఉండాలి. కుడి చేత్తోనే కదా ఎక్కువ ఇస్తూ ఉంటాము. ఎక్కువగా అన్నం పెట్టాలన్న దీంతో డబ్బులు అయినా కుడి చేత్తోటే కదా. ఈ చేత్తో మనం ఇస్తా ఉంటే ఈ చేత్తో డబ్బులు వస్తూ ఉంటాయి అనమాట. దేవుడు అంత ఆశీర్వదిస్తాడు. మీరు కూడా వచ్చిన దాంట్లో 10వ వంతు దేవునికి కానుక ఇవ్వండి, అప్పుడే దేవుడు దాంట్లో. ఇది మూడో ఇజులండి. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇది మూడో ఇజులు. ఇంకా 4 ఇజులు వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, సరేనా? వాళ్ళు వస్తే మనం నష్టపోతామని దేవుడు రానిస్తలేదేమో. ఎందుకంటే అలాంటి వాళ్ళు వస్తే గొడవలు, భూకంపాలు, సునామీలు వచ్చేస్తాయి అనమాట. అందుకని మన గుమ్మం మంచి వాళ్ళే తొక్కేలాగా దేవుడు చేస్తాడు. చెడ్డ వాళ్ళని ఎప్పుడు కూడా మన దరికి రానివ్వడు అనమాట. సరేనా ఫ్రెండ్స్? అది నేను కర్రీ అయిపోయాక ఏముంది, ఇంకొక 4 విజిల్లు అయితే దింపేసేస్తాను. అది ఫ్రెండ్స్, కర్రీ అయ్యాక కొంచెం అంత ఇంతే కొంచెమే టేస్ట్ చూసి చెప్తాను మీకు. ఎక్కువ తినండి ఫ్రెండ్స్, ఎందుకు మళ్ళీ మీరు హట్ అవుతారు, సరేనా? నా డైటింగ్ ఎలా చేయాలో, నేను ఎలా తగ్గాలో, ఒక 5 kgs ఎలా తగ్గాలో నాకు కామెంట్ పెట్టండి కామెంట్ బాక్స్లో, ఓకేనా ఫ్రెండ్స్? కర్రీ అయ్యాకైతే నేను చూపిస్తాను. అది ఎవరి గురించి చింతించుకోకుండా, ఎవరి గురించి ఇది చేయకోకుండా, వాళ్ళు మన దగ్గర రావట్లేదంటేనే మనము హ్యాపీ లైఫ్. నేను మంచి లైఫ్ బతుకు తెలుసా ఫ్రెండ్స్. నా పిల్లలు నా గురించి ఎక్కడ ఒక చెడ్డ మాట చెప్పింది లేదు. ఇంకొకరి గురించి అయితే మోటిదని పిల్ల అయితే దాని ఇంట్లోనే ఉండి దానితోనే ఉండి ఇన్ని ఇన్ని సంవత్సరాలు మన లేచిపోయినాక అందరూ ఫోన్లు చేసి తల్లి గురించి చెడ్డగా చెప్పుకుని, తల్లి గురించి అక్క గురించి చెడ్డగా చెప్పుకుంది. అది అమ్మో వేరే వాళ్ళ పిల్లలు వెళ్ళిపోతేనే అట్లా ఎవరు ఏ తల్లి గురించి పిల్లలు చెడ్డగా చెప్పడం నేను ఇప్పటివరకు వినలా. ఫస్ట్ టైం మోటిదాని పిల్ల చెడ్డగా చెప్పడం. వాళ్ళ గురించి రేపు వీలైతే రేపు మ్యాటర్లో పెడతాను. ఇప్పుడైతే ఏదో నా గురించి మాట్లాడాలనేసి మాట్లాడాను. అలాంటి పిల్లలు ఉంటారు. ఎందుకంటే అంత తక్కువ బొంత, ఏ సేరు కొలత పాపం, సేరు కొలత తీస్తే పాపం వచ్చింది, పుణ్యం కొలత తీస్తే పుణ్యం వచ్చింది అంటారు కదా, పుణ్యం తగ్గ పురుషుడు అంటారు కదా. ఇది ఏనాడో మోటిది పాపం చేసుకుని ఉంటుంది. అందుకని పాపిష్టి పిల్లలు పుట్టారు. పాపిష్టి పిల్లలు పుట్టి దాని కంట్లోనే దానికే ఇట్లా పొడుస్తున్నారు అనమాట. ఎంత పొడిచినా దానికి సిగ్గు శరం సిగ్గు మెచ్చది లేదనుకోండి. సరేనా మరి? బాగా బాగుంటుంది అనమాట దేంట్లోకైనా. అంటే ఇంత మెత్తగా కావాలి స్కిన్. అదిగోండి చూసారు, ఊగుతుంది స్కిన్. ఇట్లా దాన్ని అట్లా ఊగితే మెత్తగా ఉడికినట్టు అనమాట. ఒక చేత్తో కూడా ఒక చేతి ఇది, అందుకని చేత్తో పట్టుకొని చూపిస్తున్నా. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకుందాం. దీంట్లోనే గరం మసాలా అనమాట, మసాలా పౌడర్. అంటే దీంట్లో లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయ, ఇంకా ధనియాల పొడి ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో వేసుకోవాలి. ముందే వేస్తే ఏంటంటే ముక్క ఉడకదు అనమాట. చూసారు ఎంత మెత్తగా ఉడికిందో.
ఇదిగోండి ఫ్రెండ్స్, కాళ్ళకూర టేస్ట్ చూసి చెప్తా. ఎందుకంటే నేను తిననని చెప్పాను కదా, అందుకని కొంచెం ఎలా ఉందో మీకు చెప్పాలి కదా. బోన్స్ అయితే ఇక్కడ బోన్ ఉంది చూడండి, లాగా బోన్స్ మెత్త సాఫ్ట్గా అయిపోయింది. స్కిన్ కూడా సూపర్ అండ్ సూపర్ ఉంది. నేను చేసినట్టే కూడా మీరు కూడా ట్రై చేయండి, సూపర్ అండ్ సూపర్గా ఉంటుంది. ఓకే, మీరు నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. Bye. రేపు మంచి వీడియోతో మంచి మ్యాటర్తో వస్తాను. ఈరోజు మిస్ అయిన మ్యాటర్ రేపు జాయిన్ చేస్తూ వస్తాను. ఓకేనా? Bye bye friends.